మీ గురించి ఇంట్రడక్షన్ చెప్పండి. మీరు ఎక్కడ చదువుకున్నారు, ఎక్కడ పుట్టారు, ఏ కుటుంబం నుంచి వచ్చారు, అలాగే ఈ రాజకీయాలకు రాకముందు మీరు ఏం చేశారు, ప్రస్తుతం మీ బాధ్యతల గురించి.
ఓకే. నా పేరు కుమార్ యాదవ్, యాక్చువల్లీ కుమారస్వామి, జెట్టి.కుమార స్వామి. మాది సొంతూరు వచ్చేసి వరంగల్ జిల్లా, నర్సంపేట నియోజకవర్గం, దుగ్గొండి మండలం, గోపాలపురం విలేజ్. నేను మా అమ్మ నాన్న పేరు జట్టి సమ్మయ్య సమ్మక్క. మా ఫాదర్ కూడా ఎక్స్పైర్ అయ్యారు. నేను అక్కడే నా విద్యాభ్యాసం వచ్చి దుగ్గొండి జాగృతి హై స్కూల్, దాని తర్వాత మల్లంపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్నాను. తర్వాత 7th నుంచి 10th వరకు జెడ్పిఎస్ఎస్ బాయ్స్ నర్సంపేటలో బీసీ హాస్టల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ వచ్చి government junior college Narsampet, degree కూడా చైతన్య డిగ్రీ కాలేజ్ నర్సంపేటలో చదువుకున్నాను. డిగ్రీ వరకు నర్సంపేటలోనే చదువుకున్నాను. అక్కడనే నేను హాస్టల్లో ఉన్నటువంటి పరిస్థితులలో పీడిఎస్యులో పనిచేశాను. అంటే మా ప్రాంతం అంతా అప్పట్లో కమ్యూనిస్టు ప్రభావం ఎక్కువగా ఉండేది. దానివల్ల నేను పీడిఎస్లో అక్కడ ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్ అన్ని అవే ఉండేవి. సో అట్లా నేను పీడిఎస్యు విప్లవ విద్యార్థి సంఘమైనటువంటి పీడిఎస్యులో నేను క్రియాశీలకంగా పనిచేశాను.
ఓకే.
కొన్ని సంవత్సరాల పాటు నేను స్కూల్ లెవెల్ నుండి ఇంటర్మీడియట్ వరకు నేను పీడిఎస్యులో పనిచేసినాను. పీడిఎస్లో చాలా ఇబ్బందులు ఉండేవి, హాస్టల్ సమస్యల మీద, విద్యారంగ సమస్యల మీద, ఇంటర్మీడియట్ కాలేజ్ సంబంధించినటువంటి స్కాలర్షిప్ సమస్యల మీద, అనేక సమస్యల మీద అప్పుడు చాలా పోరాటాలు చేసేది. తర్వాత నా వ్యక్తిగత భావం ఏంటంటే దేశభక్తి వైపు ఎక్కువగా ఉండేది. అంటే నేను కాలేజీలో ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఈ ఎస్ఐ కాంపిటీషన్స్లో కానీ ఎన్ఎస్ఎస్ యాక్టివిటీస్లో ఉన్నప్పుడు ఎక్కువ దేశ నిర్మాణంలో భాగస్వాములు అయ్యే పరిస్థితులలో అప్పుడు నాకు అనిపించింది అంటే నేను ఎంచుకున్న రంగం సరైనటువంటిది కాదేమో అన్న కోణంతో అప్పుడు నేను ఏబీవీపీకి వచ్చాను. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఏబీవీపీలో నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నేను కాలేజ్ ప్రెసిడెంట్గా పనిచేసినాను. తర్వాత అక్కడి నుండి టౌన్ సెక్రటరీగా, నర్సంపేట టౌన్ సెక్రటరీగా పనిచేసినాను. బిఫోర్ ఎడ్యుకేషన్ నేను థర్డ్ క్లాస్లోనే స్కూల్ బంద్ చేయడం జరిగింది. అంటే కొన్ని కారణాల వల్ల మొదట్లోనే స్కూల్ బంద్ చేసి నేను మా ఫాదర్ అంటే మేము వృత్తిరీత్యా మేము యాదవ్స్, గొల్ల కులంలో పుట్టడం వలన మేము కొద్ది ఒక 3 years నేను మేకలు గాయడం జరిగింది.
ఓకే. ఓకే.
గ్రామీణ ప్రాంతంలో మేకలు గాయడం, కొంచెం ఆర్థిక పరిస్థితుల్లో సరిగ్గా లేకపోవడం వల్ల మేకలు గాయడం, తర్వాత నాకు చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ రావడం, మళ్ళీ మళ్ళీ చదువును ప్రారంభించడం, దాని తర్వాత ఇంకా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఇక రకరకాలైనటువంటి విధానంతో తర్వాత నేను ఆర్గనైజేషన్ పరంగా కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాను. సో నేను ఒక్కరిని ఓన్గా వచ్చాను మొదట్లోనే. నేను దాంతోపాటు నేను మంచి క్రీడారంగంలో కూడా నేను హ్యాండ్బాల్ ప్లేయర్ని.
ఓకే.
నేను నేషనల్ 2 సార్లు నేను నేషనల్ మీట్స్ ఆడినాను.
సో క్రికెట్ కూడా ఆడేవాడిని. అట్లా నేను కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్కి వచ్చిన తర్వాత నాకు కంపల్సరీ నేను ఒక ఆర్గనైజేషన్లో పనిచేసిన వ్యక్తిని కాబట్టి మళ్ళీ ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వాలన్న కోణంతో నేను అప్పుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినాను. మొదట్లో నేను Alwyn colony division, Serilingampally constituency, అప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉండేది.
Okay.
అప్పుడు నేను డివిజన్ నుంచి స్టార్ట్ చేసి తర్వాత అసెంబ్లీ జాయింట్ కన్వీనర్ బీజేవైఎం అక్కడ పనిచేసిన తర్వాత అప్పటికి తెలంగాణ వచ్చేసింది. తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా పనిచేశాను నేను. ఉస్మానియా యూనివర్సిటీలో కానీ, కాకతీయ యూనివర్సిటీలో కానీ, నర్సంపేట ప్రాంతంలో కానీ. నర్సంపేట ప్రాంతంలో నేను తెలంగాణ యువ స్ట్రగుల్ ఫోరం అనే ఆర్గనైజేషన్ స్థాపించి ఆ ప్రాంతంలో కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పేసి అనేక మంది విద్యార్థులను తీసుకుని రోడ్ల మీద ధర్నాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఓకే.